Hello guys, welcome back to another food vlog. Wow, ఏంటిది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంత కలర్ఫుల్గా ఉందా? అబ్బా, అసలు నిజం చెప్పండి, మీకు కూడా నోరు ఊరుతుంది కదా చూస్తుంటే. ఇది మన రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా? దోస ఆవకాయ పచ్చడి అనమాట. మనం మామిడికాయ సీజన్లో చక్కగా మామిడికాయలు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ దోస ఆవకాయ కూడా దొరికితే చక్కగా పెట్టేసుకోండి. ఎంతో సింపుల్గా అయితే రెసిపీ అయిపోద్ది. ముందుగా కొద్దిగంత మెంతులు అండ్ ఒక చిన్న కప్పు వరకు అయితే ఆవాలు తీసుకొని ఈ విధంగా అయితే మిక్సీలో వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ దోస ఆవకాయ పచ్చడి కోసం మంచి కాయనైతే తీసుకోండి, గట్టిగా ఉండాలి. అయితే మనం పౌడర్ చేసుకున్నాం కదా, దాంట్లోకి కప్పున్నర అయితే కారాన్ని యాడ్ చేసుకున్నాం. మీ స్పైసెస్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పు అయితే మంచిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాం. దాంతోపాటు ఒక చిటికెడంత పసుపును కూడా యాడ్ చేసేసుకున్నాం అనమాట. ఇవన్నీ మంచిగా కలిసిపోవాలి. పౌడర్స్ మొత్తం మంచిగా ఆ విధంగా టక టక అంటూ మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోండి. చూసారా, దోస ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాము. పిక్కలు లేకుండా తడి లేకుండా మంచిగా ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా కారాన్ని మొత్తం దాంట్లోకి మిక్సప్ చేసేసుకోండి. అస్సలు నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో సీజన్లో మ్యాంగో పచ్చళ్ళు మంచిగా పెట్టుకొని తిన్నాం కదా. అసలు ఈ సీజన్లో ఇలాగా దోసకాయ దొరికినప్పుడు మంచిగా పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తెలుగు వాళ్ళకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదా, నాకైతే మరీ అంటే మరీ ఇష్టము. ఈ విధంగా అన్ని ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. వెల్లుల్లిపాయలు అనేవి పెద్దవి తీసుకోండి, తీసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఇందులోకి పల్లి ఆయిల్ అయితే బాగుంటుంది అనమాట. పచ్చళ్ళకి మ్యాక్సిమం పల్లి ఆయిల్ యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది మారిపోతుంది, మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. అంతే అండి, సింప్లీగా అయితే రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒక 2 డేస్ వరకు ఈ పచ్చడి అనేది మంచిగా జాడీలో కానీ లేకపోతే ప్లాస్టిక్ జార్స్ ఏమైనా ఉంటాయి కదా, దాంట్లో అయితే స్టోర్ చేసుకోండి. ఒక 2 డేస్ తర్వాత ముక్క అనేది పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. ఆ కారం కూడా మగ్గి మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఆ మెంతులు అవి వేసాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 2 డేస్ తర్వాత ఓపెన్ చేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ లేకపోతే పెరుగన్నంలో ముక్క నంచుకొని తింటే అసలు ఎంత బాగుంటుందంటే నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.